లైన్ చైర్మన్ శంకర్ గారిపై కాంగ్రెస్ గుండాల దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్య పనులపై ప్రశ్నిస్తూ తమ గళాన్ని వినిపిస్తున్న శంకర్ గారిపైకి తెలంగాణ ప్రజానీకం మొత్తం కూడా అండగా నిలుస్తుంది. గత ప్రభుత్వాలు విలేకరులు చేసినటువంటి ప్రశ్నలపై, వారు చేసినటువంటి నిరసనపై కేసులు చేసి కానీ ఎప్పుడు కూడా భౌతిక దాడులు జరగలేవు. కానీ నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో దాదాపు ఇప్పటికీ ముగ్గురు నలుగురు విలేకరులపై దాడులు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. తమ వైఫల్యాన్ని ఎత్తి చూపినప్పుడు తమ వైఫల్యాన్ని సరిదిద్దుకొని ప్రజాపాలన అని అంటా ఉన్నారు. కానీ ప్రజాపాలన ఇట్లాంటి దాడులు చేయడం సిగ్గుచేటు. ఇప్పటికైనా తమ వైఖరిని మార్చుకొని విలేకరులు సూచించినటువంటి సలహాలు సూచనలను పరిగణనలోకి తీసుకొని తమ పాలనను మెరుగుపరచుకోవాలని కోరుతా ఉన్నాం. దాడి చేసినటువంటి దుండగులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. శంకర్ గారికి తెలంగాణ ప్రజానీకం మొత్తం కూడా అండగా నిలుస్తుంది. ప్రశ్నించే గొంతుకలకు ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజలు అండగా నిలుస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.